నెల్లూరు జిల్లా సంగం మండలం పెరమన గ్రామం రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదంలో ఏడుగురు మృతి చెందిన ఘటన కలకలం రేకెత్తిన సంఘటన. ఇందుకూరుపేట మండలం అరుంధతివాడకు చెందినటువంటి భార్యాభర్తలు ఇద్దరు, రూరల్ కార్పొరేషన్కు చెందినటువంటి ఐదుగురు మృతి చెందినట్లు గుర్తించారు. ఒకే కారులో 7 మంది ఒకరోజు ముందుగానే పెళ్లికి బయలుదేరారు. దీంతో సంగం రహదారి సమీపంలో టిప్పర్ రాంగ్ రూట్లో కారును ఢీకొట్టినందువల్ల అక్కడికక్కడే 7 మంది మృతి చెందారు. మృతి చెందిన కుటుంబాలకు ఒక్కొక్కరికి 5 లక్షల చొప్పున సీఎం చంద్రబాబు నాయుడు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఇందుకూరుపేట అరుంధతివాడకు చెందినటువంటి చల్లగుంట్ల సేనయ్య వయసు 48 సంవత్సరాలు, భార్య చల్లగుంట్ల లక్ష్మి వయసు 40 సంవత్సరాలు, ఇద్దరు మృతి చెందారు. ఈ సంఘటనతో అరుంధతివాడలో తీరని విషాదం మిగిల్చి వెళ్లిపోయారు. వీరికి ఇద్దరు పిల్లలు, వీరు అనాథలుగా మిగిలిపోయారు. చందుప్రియ వీరి వయసు 14 సంవత్సరాలు, విశ్వంత్ 11 సంవత్సరాలు. ఈ ఇద్దరు చిన్నారులకు కంటతడి మిగిల్చారు. నాయకులు, అధికారులు చనిపోయిన వాళ్లకు ప్రగాఢ సంతాపాన్ని తెలిపారు.
ఒక గ్యాస్ యాక్సిడెంట్ జరిగింది. ఒక టిప్పర్ ఫ్యామిలీ 7 మెంబర్స్ ట్రావెల్ చేస్తున్న కార్ని గుద్దడం జరిగింది.
కిందకి దించండి నాన్న.
ఇంపార్టెంట్లీ ఇక్కడ ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ కనిపిస్తుంది. సో that మేము కేసు రిజిస్టర్ చేసి ఆల్రెడీ మాకు అక్యూజ్డ్ కస్టడీలో ఉన్నారు. సో వాళ్ళని రిమాండ్కి పంపడం జరుగుతుంది.
మేడం, డ్రైవర్కి లైసెన్స్ ఉందా లేదా?
We are investigating అండి. ఇప్పుడే వచ్చాను. Let me find out the facts. నేను ఇంకా స్టేషన్కి వెళ్ళాలి. కనుక్కొని నేను మళ్ళీ డీటెయిల్గా నోటీస్ ఇస్తాను ప్రెస్కి.
కారు ఒక టిప్పరు గుద్దుకొని 7 మంది అక్కడికక్కడే చనిపోయారని తెలిసింది. బాధాకరమైన విషయం. ఓదార్చాలన్నా కూడా మనకి మనసు రాదు.
మందు తాగాడు, రండి మీరు వచ్చి.
కార్లో 7 మెంబర్స్ ఉన్నారా? ఇద్దరు పేరు వచ్చింది, ఇంకొకరి పేరు కూడా ఏదో వచ్చింది, బాలకొండ.
చల్లగుండ్ల.
ఓకే ఓకే, ఇంకెవరో టి సునీల్, శ్రీనివాస్.
టీ కార్లు.
ఈరోజు పెరవన్ దగ్గర సంఘం దగ్గర ఒక కారు ఒక టిప్పరు గుద్దుకొని 7 మంది అక్కడికక్కడే చనిపోయారని తెలిసింది. వెంటనే నాకు మా వారు కాల్ చేసి ఇక్కడ మన గుర్రాల మడుగు సంఘంలో వాళ్ళు చనిపోయారు, నువ్వు వెళ్ళు అని చెప్పి చెప్పడం జరిగింది. వెంటనే నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వస్తే అడిగితే ఆ పాప వాళ్ళ అమ్మ వాళ్ళ బాబాయి చనిపోయారు, ఇందుకూరుపేట నుంచి వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ చనిపోయారని, వాళ్ళ పాప ఒక చిన్న పాప ఉందంట, ఆ పాప చనిపోయిందని, మొత్తం 7 మంది మొత్తం అంతా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే మొత్తం. వాళ్ళు వచ్చి ఆత్మకు వరిగుంటపాడు దగ్గర వాళ్ళ బంధువులు ఎవరో పురుగుల మందు తాగారని చెప్పి అక్కడికి చూడ్డానికని చెప్పి 7 మంది వెళ్ళారట మార్నింగ్.
ఇది జరగంగానే ఇది చాలా బాధాకరమైన విషయం. ఇది ఎవరు అసలు మనం ఎక్స్పెక్ట్ చేయలేదండి. దీన్ని మనం ఓదార్చాలన్నా కూడా మనకి మనసు రాదు. ఎందుకంటే ఆ అమ్మాయి ఉదయాన్నే వచ్చిందంట, వాళ్ళ అమ్మ రమ్మనిందని చెప్పి ఉదయాన్నే ఇక్కడికి రావడం జరిగింది. 10 గంటలకి వాళ్ళ అమ్మ బయలుదేరి ఇక్కడి నుంచి వాళ్ళ అమ్మ వాళ్ళ బాబాయ్ వాళ్ళందరూ వెళ్ళడం జరిగింది. దీనికి నారాయణ సార్ కూడా వెంటనే స్పందించి సార్ కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అన్ని అందిస్తానని చెప్పడం జరిగింది. మా జనసేన పార్టీ తరఫున కూడా మేము చేయదగ్గ సాయం మేము చేస్తామండి. అదే చెప్పాను అమ్మాయికి, ఏ అవసరం ఉన్నా నాకు కాల్ చేయమ్మా, నేను వెంటనే ఇక్కడికి వస్తానని చెప్పి చెప్పడం జరిగిందండి.
బాగాలేదని పోయినారు. ఆడ ఉంటే 7 మంది పోయారు. 7 మంది ఆ లారీ గుద్ది చనిపోయారు. ఇక నా బిడ్డలకు ఆదరం పోయినది లేదు.
టిప్పరే టిప్పరే ఇసుక లోడు.
టిప్పర్ అది ఇసుక లోడు అటు వచ్చి అది ఎంత ఇసుకైతే ఆ 7 మందిని ఎట్ట గుద్దింది మాకే అర్థం కాల. ఆ సీసీంటి బిడ్డల్ని ఎట్ట చెయ్యాలా, ఎట్ట సాక్కోవాలి, ఎట్ట బతికించుకోవాలా? ఎవరూ లేరు, దిక్కు దరి కూడా ఎవరు లేరు, వాళ్ళిద్దరే.
పాపకు చూస్తే ఓలు గుండి ఓలు, ఓలు కయ్యాలే కాలవాలే సార్.
ఆ పాపకు చూస్తే గుండు పోలు పడిపోయింది. ఏం ఇల్లు వాకిలు కూడా లేదు సార్ మాకు.
గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు టిప్పర్ ఎట్ట పడితే అట్ట లోడ్ వేసుకొని ఇసుక వేసుకొని లోడు మీద పోతా ఉంటే వాళ్ళు డ్రింక్ చేసి లారీలు రా.
వాళ్ళకి ఆదరింపు అనేదే లేదు. అది వాళ్ళ పరిస్థితి లేనిది.
గవర్నమెంట్ అనేది ప్రజలు కాపాడమనే కదా చెప్పేది. ఆ ప్రజల్ని ఇటు చేస్తుంటే వాళ్ళు డ్రింక్ చేసుకొని వాళ్ళు ఇసుక సరిగ్గా దోలుకుంటా ఎటు పడితే అటు దోలేసి జనాన్ని ఎట్ట నష్టపడుతుంటే ఎవరు కాపాడేది జనాన్ని? వాళ్ళకి ఎవరు ఉన్నారు? ఆ బిడ్డకు చూస్తే ఓలు గుండి ఓలు. మా అక్క మా బావ ఉన్నప్పుడు ఆపరేషన్ చేశారు. చేయించినాక ఓళ్ళేదో అట్టట్టా ఉండి ఆ బిడ్డలకు ఆదరవుగా ఉంటే ఆ బిడ్డలకు ఆదరవు అనేది కూడా లేకుండా చేశారు. వాళ్ళకి భయం అనేది ఎట్ట వస్తుంది? ఏ ఏ రాత్రులు అంటే ఆ రాత్రులు వచ్చేవాళ్ళు పట్టుకుంటూ పోయి ఏదో పనులు చేసుకొని వస్తారు. టిప్పర్ దోలేవాళ్ళు, లారీలు దోలేవాళ్ళు డ్రింక్ చేసి తోలమని చెప్పలేదు కదా. ప్రజలను బతికేయమనే చెప్పి కాపాడుతున్నారు గవర్నమెంట్. ఇట్లా ఇలా ఇట్లా జరుగుతుంది కదా సార్. చెప్పు, ఏ రాత్రులు వస్తారు, ఎప్పుడు ఏది జరుగుతుందని భయం వేస్తుంది. చేసుకుంటే తిన్నట్టు, లేకపోతే లేదు. దానికి పరిష్కారం ఏంటంటే మీరు చేయాలి సార్, ప్రజలకి మీరు చేయాలి. ఏ న్యాయం చేస్తారో ఇంక మీ చేతల్లో ఉంది.
ఎన్ని గంటలకు వచ్చారు?